డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిపత ఐ మహా సరస్వతీ నమ శ్రీ లలితా నమ ఈ సెప్టెంబరు మాసము ఏడవ తారీఖు ఆదివారము చంద్రగ్రహణం అనేటువంటిది ఉన్నది అయితే ఏ ఏ రాసులకు ఎలా ఉంటున్నది ఈ గ్రహణము వలన ఏమిటి పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మీకు సంపూర్ణముగా తెలియజేస్తాను ఇక్కడ చంద్రగ్రహణము అనేటువంటిది ఈసారి ఏమిటి అంటే చాలా ఎక్కువసేపు ఉండబోతూ ఉన్నది అంటే రాత్రి ఏడవ తారీఖు రాత్రి పదిన్నర దగ్గర నుండి ఒకటిన్నర సమయము దాకా అంటే ఒకటిన్నర రెండు గంటల దాకా ఉండబోతూ ఉన్నది ఈ సంపూర్ణ చంద్రగ్రహణము అనేటువంటిది ఎప్పుడు ఆ రోజు ఏమైంది ఆదివారం ఇక్కడ శతభిషా నక్షత్రము తర్వాత పూర్వభాద్రా నక్షత్రము కుంభరాశి కుంభరాశిలో ఈ చంద్రగ్రహణం అనేటువంటిది ఉన్నది కాబట్టి మామూలుగా కుంభరాశి వాళ్ళు మాత్రమే ఏదో చేసుకోవాలి మిగతా వాళ్లకు ఏమీ లేదు అని అనటానికి ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు లేదు అయితే అసలు ఆదివారం రోజు కుంభరాశిలో ఇది అవుతూ ఉండేటువంటి దాని వలన ఏ ఏ రాసుల వాళ్లకు ఏమిటి ఎలా ఉండబోతుంది అనే దాని గురించి కనుక ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే అంటే చాలాసేపు ఈసారి ఇంత సంపూర్ణ చంద్రగ్రహణము అనేటువంటిది ఇంతసేపు వచ్చినటువంటిది ఎప్పుడూ కూడా మనం చూడలేదు కనుక పైగా ఆనాడు పౌర్ణమి నిండు పౌర్ణమి అంటే అమావాస్య అంటే చంద్రుడు ఎలాగో ఉండడు క్షీణ చంద్రుడుగా ఉంటాడు పౌర్ణమి నాడు గ్రహణము పట్టటం అనేటువంటిది ఇక్కడ మనం ఒకటి మనం విశేషముగా చెప్పుకోవాలి ఏమిటి విశేషం అంటే దేనికి ఎటువంటి విశేషాలు ఎటువంటి ఇబ్బందులు అనేటువంటి దాని నుంచి ఆలోచన చేయాలి నిండు పౌర్ణమికి మరి గ్రహణము పట్టడం అంటే రాహు రాహుగ్రస్త గ్రహణం రాహువే కదా పడుతూ ఉన్నాడు ఆ రాహువు కుంభములోనే ఉంటున్నాడు గోచార రీత్యా పైగా పైగా ఆదివారం ఏమిటి సూర్య భగవానుడికి వారము చాలా ముఖ్యమైనటువంటిది ఆరోగ్యం భాస్కరాది ఛేద్ అని మనం చెప్పుకుంటున్నాం శాస్త్రంలో అయితే ఈ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహము ఆ రోజు ఎలా ఉండబోతూ ఉంది ఆ రోజు పరిస్థితి ఏమిటి మరి చంద్రగ్రహణము కదా ఆదివారం మనము తిథేశ్చ శ్రేవాప్లోతి వారా దాయుష్యవర్ధనం నక్షత్రాత్ హరతే పాపం అని మనం చెప్పుకుంటాం ఏది ఉగాది పండుగ నాడు పంచాంగము అంటే ఏమిటి తిథి వార నక్షత్ర యోగ కరణములు కలిస్తే కదా పంచాంగం మనం పంచాంగం ఎందుకు చెప్పుకుంటున్నాము తిథేశ్చ శ్రేమాప్నోతి నక్షత్రాత్ హరతే పాపం ఆ రోజు నక్షత్రం ఏమిటి తిథి ఏమిటి ఏమిటి అనేటువంటిది గనక మనము చూసుకున్నట్టయితే ఏ రాసుల వాళ్లకు ఎటువంటి ఇబ్బందులు ఉంటు ఉండబోతున్నాయి అనేటువంటిది మనము సూక్ష్మముగా చెప్పడం తెలియజేస్తాను మొదటగా మరి ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతూ ఉన్నది ఈ గ్రహణము వలన ఏమిటి పరిస్థితులు అనేటువంటిది కనుక ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే ఈ గ్రహణానికి సంబంధించి ఒక్క మాట చెబుతాను ప్రతి రాశి వాళ్ళు కూడా మీరు మీరు అనుకూలముగా కొన్ని రాసుల వాళ్లకు బాగున్న రాసుల వాళ్ళు కూడా ఇది చేసుకుంటే ఒక రెట్టు ఫలితము రావాల్సినటువంటిది మూడు రెట్ల ఫలితం వస్తుంది గాక మీ కోరికలు సిద్ధించటానికి చాలా అనుకూలవంతమైనటువంటి మార్గముగా ఆలోచన చేయవచ్చు అదే బాగులేని రాసుల వాళ్ళు కూడా దీనికి గనక పరిహారము చేసుకున్నారు అంటే మేలు జరగడానికి అవకాశాలు ఎక్కువ ఇబ్బందులు పాలు కాకుండా ఎటువంటి ఇబ్బందులకు లోబడకుండా మీరు గట్టెక్కడానికి చాలా వరకు మేలు జరుగుతుంది అనేటువంటిది సూచనప్రాయముగా చెబుతున్నాను మరి బాగున్న వాళ్ళు బాగున్న రాసులు వాళ్ళు చేసుకుంటే మాకు బాగుంది కదా మాకేం అక్కర్లేదు కదా అని అనుకోకూడదు నాడు గనక ఎవరు ఏమి చేసుకున్నా అది మనకు ఒక పది రూపాయలు ఫలితము రావాల్సి ఉంటే వంద రూపాయల ఫలితం వచ్చేటువంటి విధానముగా ఉంటుంది అనేది మనం ఆలోచన చేయాలి ఇది శాస్త్రము చెబుతున్నటువంటి మాట కాబట్టి ఈ పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎలా ఉండబోతుంది అని ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే మిథున రాశి వారికి ఈ సెప్టెంబర్ ఏడవ తారీఖు ఆదివారము గ్రహణము ఉండేటువంటి దాని వలన కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఉన్నాయి డబ్బు పరంగా కావచ్చు గతంలో మీరు చేసినటువంటి పనుల దృష్ట్యా కావచ్చు తీరా నోటి వరకు వచ్చినటువంటివి కొన్ని ఇబ్బందులు జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి కాబట్టి అరే దగ్గరి వరకు వచ్చి తప్పిపోయినాయే మనము కొంచెము జాగ్రత్త పడుంటే బాగుండు అనేటువంటి విధానముగా ఉండబోతూ ఉన్నది అంతేకాకుండా ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు గనక ఉంటే అంటే ఇంట్లో తల్లి ఇక్కడ వారము ఆదివారం చంద్రగ్రహణము కాబట్టి మాతృకారకుడు తల్లి అలాగే వారము ఆదివారము కాబట్టి తల్లిదండ్రులకు అనారోగ్య సూచనలు అనేటువంటివి ఉంటాయి ఆకస్మికముగా డబ్బు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చును కొన్ని ఇబ్బందులు అని సూచనప్రాయముగా చెబుతూ ఉన్నాం ఎందుకు అంటే మీ మీ జాతకం మీరు ఏ లగ్నంలో పుట్టి ఉంటారో మీ లగ్నవశాత్తు మీరు చూసుకొని మీకు అనుకూలమైనటువంటి వాళ్ళ దగ్గర ముందుగా దానికి తగినటువంటి పరిహారం ఎప్పుడైతే చేసుకుంటారో ఆ ఇబ్బందులు తప్పించుకోవటానికి చాలా వరకు మేలు జరుగుతుంది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను కొంత కీర్తి అనుకూలాలు ఏర్పడేదానికి అవకాశం ఎక్కువ అవుతుంది పరిహారాలు చేసుకుంటే సరే మీ సౌకర్యాన్ని బట్టి చేసుకుంటే మీకే మేలు అని తెలియజేస్తూ జయొస్తు